డిగ్రీ పట్టా ఉన్నా ఉద్యోగం దక్కని రోజులకు నేడు కాలం చెల్లింది. తెలంగాణలో విద్యకే కాదు, నైపుణ్యానికే ప్రాధాన్యమున్న యుగం మొదలైంది. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దార్శనికతతో పారిశ్రామిక దిగ్గజం ఆనంద్ మహీంద్రా గారి సారథ్యంలో ప్రారంభమైన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కొద్ది కాలంలోనే వెయ్యి మందికి పైగా యువతకు విజయవంతంగా శిక్షణ పూర్తి చేసింది. పుస్తకాల పాఠాలకే పరిమితం కాకుండా పరిశ్రమలకు కావలసిన పదునైన నైపుణ్యాన్ని అందిస్తోంది స్కిల్ యూనివర్సిటీ. మారుతున్న ప్రపంచానికి తగ్గట్టు practical training, soft skills, real time internship ద్వారా నిరుద్యోగులను జాబ్ రెడీ ప్రొఫెషనల్స్ గా మలుస్తోంది. అంతేకాదు, ప్రజాప్రభుత్వం నిర్మిస్తున్న ప్రతిష్టాత్మక భారత్ ఫ్యూచర్ సిటీలో యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఈ విశ్వవిద్యాలయానికి శాశ్వత క్యాంపస్ నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. యువతే తెలంగాణ భవిత, వారి ఎదుగుదలే సంకల్పంగా నిరుద్యోగరహిత తెలంగాణ లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ కృషి ప్రతి నిరుద్యోగికి గొప్ప అవకాశం, ప్రతి కుటుంబానికి కొండంత భరోసా.